Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. వైసీపీలోని అతి శక్తివంతమైన నేతల్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఒకరు. జగన్ తర్వాత అతనే అన్నట్లు ఉంటుంది వ్యవహారం. సో పేరుకే నెంబర్ 2గా విజయసాయిరెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి అనే వాళ్ళ పేర్లు వినిపించిన పెద్దిరెడ్డి ముందు వారు నిలబడాలన్నదే వైసీపీలో వినిపించమాట. సో కేవలం అధినేత జగన్ ప్రాపకం కోసం మిగతా నేతలంతా పాకులాడితే అదే జగన్ నుంచి గౌరవ మర్యాదలు అందుకునే స్థాయి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిది. సో మిగతా వారు వంగి వంగి నమస్కారాలు చేయాల్సింది జగన్కు, కానీ పెద్దిరెడ్డి విషయంలో మాత్రం జగన్ చాలా జాగ్రత్తగా ఉంటారు, గౌరవం ఇస్తారు ఆయనకి. వైసీపీ 5 ఏళ్ల పాలనలో రాయలసీమని శాసించారు పెద్దిరెడ్డి. సో చివరకు మాజీ సీఎం చంద్రబాబు సొంత నియోజకవర్గం కుప్పం రావాలన్న పెద్దిరెడ్డి అనుమతి పొందాలన్న రేంజ్లో పరిస్థితిని కల్పించారు. సో సొంత నియోజకవర్గంలోనే చంద్రబాబుకు చుక్కలు చూపించారు. హిందూపురంలో బావమరిది బాలకృష్ణను, కుప్పంలో బావ చంద్రబాబును ఓడిస్తారని ప్రతినబూనారు. అందరికీ బహిరంగంగా కూడా చాలా చాలా సభలో చెప్పారు, కానీ ఓడించలేకపోయారు. అయితే రాష్ట్రంలో వైసీపీ దారుణంగా ఓడిపోయినా, రాయలసీమలో తుడిచిపెట్టుకుపోయినా తాను గెలవడమే కాదు, పెద్దిరెడ్డి కుటుంబం నుంచి ముగ్గురు గెలిచారు. అంతలా ఉంటుంది పెద్దిరెడ్డి హవా. కానీ ఇప్పుడు అదే పెద్దిరెడ్డి కష్టాలు వెంటాడుతున్నాయి. కేసుల రూపంలో tdp కూటమి ప్రభుత్వం వెంటపడుతుంది. పెద్దిరెడ్డి చుట్టూ ఉచ్చు బిగుస్తోంది. ఒకవైపు కేసులు, మరోవైపు అవినీతి ఆరోపణలు, ఇలా ముప్పేట దాడి జరుగుతుంది. కానీ పెద్దిరెడ్డి నుంచి ఎటువంటి స్పందన లేదు, ప్రకటనలు రావడం లేదు. సో తాజాగా పెద్దిరెడ్డి మరో వివాదంలో చిక్కున్నారు. ఆయన సతీమణి స్వర్ణలతకు అసైన్ పట్టా కింద 5 ఎకరాల చెరువు భూమి పొందినట్లు బయటకు వచ్చింది. వాస్తవానికి ప్రభుత్వ భూములతో పాటు అసైన్ భూములను దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వారికి పట్టాల కింద ఇస్తారు. ఇలాంటి భూమి 20 ఏళ్ల అనుభవంతోనే ఉన్నట్లయితే క్రయ విక్రయాలకు వీలుగా ఫ్రీ హోల్డ్ చేస్తూ వైసీపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. సో మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఫైల్ దగ్ధమైన ఉదంతం తర్వాత 20 ఏళ్లు అనుభవం లేని భూమిని సైతం ఫ్రీ హోల్డ్ పెట్టినట్టుగా రెవెన్యూ శాఖ ఉన్నతాధికారులు తాజాగా చెప్తున్న పరిస్థితి. సో మదనపల్లె ఘటన నేపథ్యంలో రెవెన్యూ శాఖ విచారణ ప్రారంభించింది. ఇందులో ఆసక్తికర అంశాలు బయటకు వస్తున్నాయి. పెద్దిరెడ్డి సతీమణి స్వగ్రామం అన్నమయ్య జిల్లాలోని వీరవల్లి. సో ఆమె పేరు మీద 5 ఎకరాల ఆస్తి ఉంది. రికార్డుల ప్రకారం ఆ భూమిని చెరువుగా చూపిస్తుంది. తాజాగా ఫ్రీ హోల్డ్ చేసినట్టు కూడా చూపిస్తున్నారు. సో ప్రస్తుతం ఇదే హాట్ టాపిక్ గా మారింది. మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఫైళ్ల తగ్గిన తర్వాత అందరి వేళ్లు పెద్దిరెడ్డి వైపే చూపిస్తున్నాయి. సో ఇప్పుడు కుటుంబ సభ్యుల పేరు మీద నిబంధనలకు విరుద్ధంగా ఆస్తులు బయటకు వస్తుండడం, ఫ్రీ హోల్డ్లో పెట్టినట్టు చూపిస్తుండడంతో ప్రభుత్వం సీరియస్గా దృష్టి పెట్టింది. tdp కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సైలెంట్ అయ్యారు. ఎన్నికల ఫలితాలు రాకమునిపే ఆయన విదేశాలకు చెక్కేశారని కూడా ప్రచారం జరిగింది అప్పట్లో. సో సొంత నియోజకవర్గం పుంగనూరులో పర్యటనకు స్థానికులు అడ్డుకున్నారు, అడ్డంకులు కూడా సృష్టించారు. ఆయన కుమారుడు మిథున్ రెడ్డికి సైతం అదే పరిస్థితి ఎదురైంది. మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఫైల్ తగ్గిన తర్వాత పరిస్థితి మరింత దిగజారింది. పెద్దిరెడ్డి చుట్టూ ఉచ్చు బిగుస్తుంది. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag u.